Vijayawada central M L A Bonda ఉమామహేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన టీఆర్ నైన్ టీవీ అధినేత తూర్పు రమేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరిగిన తరువాత నూతన ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి బోండా ఉమా మహేశ్వరరావు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయనున్న శుభ సందర్భంగా బోండా ఉమాను మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన టీఆర్ నైన్ టీవీ అధినేత తూర్పు రమేష్. ఈ నేపథ్యంలో బోండా ఉమా మహేశ్వరరావు మాట్లాడుతూ నీతి నిజాయితీగా టీఆర్ నైన్ టీవీని నడుపుతున్న సంస్థ అధినేతను అభినందించారు. రెండు రాష్ట్రాల్లో దిగ్విజయంగా ముందుకు సాగాలని, మా యొక్క సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో టీఆర్ నైన్ టీవీ ఆంధ్రప్రదేశ్ రిపోర్టర్స్ పాల్గొన్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.